గత మూడు రోజులుగా సంతోష వాతావరణంలో ఉండి మాటలు కొంచెం అటు ఇటు అవుతున్నాయి. మన డెబ్బై ఐదు సంవత్సరాలు ఎంతో మంది వ్యక్తులు త్యాగాలు చేశారు, ప్రాణాలు అర్పించారు, ఎంతో కృషి చేశారు మన శ్రీకాకుళం జిల్లా భవిష్యత్తు కోసం, శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి కోసం. అయితే కేవలం ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు చేసినటువంటి కృషికి కొంతమందిని మనం అందరం కూడా ఈ రోజు సన్మానం చేసుకున్నాం. వాళ్ళందరూ కూడా తాలూకా జీవిత చరిత్ర మీరు చూస్తే వాళ్ళు కేవలం వ్యక్తులు కాదు, ఏ రంగాల నుంచి అయితే వాళ్ళు ఎంచుకొని ఈ రోజు సన్మానం చేశామో ఆ రంగాల్లో ఒక వ్యవస్థలలాగా శ్రీకాకుళం జిల్లా చరిత్రని తిరగరాసే విధంగా ఎదిగినటువంటి వ్యక్తులు కేవలం ఈ రోజు సన్మానించుకున్నటువంటి వ్యక్తులే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు. రాజకీయాల దగ్గర నుంచి మొదలు పెడితే మన శ్రీకాకుళం జిల్లా నుంచి బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించినటువంటి రైతు పక్షపాతి, బడుగు బలహీన వర్గాల తాలూకా ఆశాజ్యోతి సర్దార్ గౌతు లచ్చన్న గారు, అలాగే బొడ్డేపల్లి రాజగోపాలరావు గారు ఆరు పర్యాయాలు పార్లమెంటు సభ్యుడిగా గెలిచినటువంటి వ్యక్తి, అలాగే గొర్రెల సీత శ్రీరాములు నాయుడు గారు, ఇలా ఎంతో మంది వ్యక్తులు, అలాగే కింజరాపు ఎర్రన్నాయుడు గారు, అటువంటి వ్యక్తులు రాజకీయాల్లో రాణించి రాష్ట్రాల్లో మంత్రులుగా, కేంద్రంలో మంత్రులుగా, రాష్ట్రంలో స్పీకర్లుగా పెద్ద పెద్ద పదవులకి అలంకరించినటువంటి ఘనత మన శ్రీకాకుళం జిల్లాలో ఉంది. అలాగే వ్యాపార రంగం చూసుకుంటే ఈ రోజు ప్రపంచాన్ని ఏలేటటువంటి శక్తి కలిగిన జిఎంఆర్ సంస్థ ఆ పుట్టుక మన శ్రీకాకుళం జిల్లాలోనే జరిగిందనేది కూడా మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం. ఇలాగే ఏ రంగమైనా తీసుకోండి, మన శాస్త్రీయ రంగం కానీ, లేకపోతే సాహిత్య రంగం కానీ, మరి లేకపోతే మనకి ఆర్మీలో కూడా ఈ రోజు చూస్తే అత్యధికమైనటువంటి జనాభా మన శ్రీకాకుళం జిల్లా నుంచి దేశ రక్షణ కోసం ఈ రోజు కృషి చేస్తున్నారు. అలా అన్ని రంగాల్లో కూడా మన శ్రీకాకుళం జిల్లా వాసులు ఎంతో కష్టపడి ఈ రోజు పనిచేయడం కూడా జరుగుతుంది. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది డెబ్బై ఐదు సంవత్సరాలు మన జిల్లా వాసులు మనమందరం ఎంత కష్టపడినా మనం దేశం ప్రపంచాన్ని తయారు చేశాం, కానీ శ్రీకాకుళం జిల్లాని తయారు చేసుకోలేకపోయాం. దుబాయ్ తయారైందనంటే మన శ్రీకాకుళం జిల్లా వాసులు, దేశంలో పెద్ద పెద్ద నగరాలు తయారయ్యాయనంటే శ్రీకాకుళం జిల్లా వాసులు. ఈ రోజుకి కూడా సింగపూర్ నగరానికి వెళ్తే అక్కడ ఎవరు పని చేస్తున్నారు అని అంటే కనబడేది మన శ్రీకాకుళం జిల్లా వాసులు. అంటే మనం జిల్లా వదిలి ప్రపంచాలు దాటుకొని ప్రపంచంలో ఉన్నటువంటి నగరాలన్నీ కూడా నిర్మిస్తున్నాం. ఇక ఆ సమయం అయిపోయింది. ఇక నుంచి మనం నిర్మించాల్సినటువంటిది మన బంగారం అయినటువంటి శ్రీకాకుళం జిల్లా భవిష్యత్ అని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క సిక్కోలు జిల్లా వాసి కూడా తెలుసుకోవాలి, సంకల్పం పూనుకోవాలి. మన ముందు ఇరవై ఐదు సంవత్సరాలు ఉంది. ఈ ఇరవై ఐదు సంవత్సరాలు మన జిల్లాలో మనకు ఉండేటటువంటి అద్భుతమైనటువంటి వనరులు, అద్భుతమైనటువంటి అవకాశాలు మనం సద్వినియోగం చేసుకొని ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు సంవత్సరాలు మనకున్న పేరేంటి? ఉద్యమాల జిల్లా, లేకపోతే వెనుకబడినటువంటి జిల్లా, లేకపోతే మారుమూల జిల్లా, లేకపోతే వలసలు వెళ్తున్నటువంటి జిల్లా. ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఉదయించే జిల్లాగా మన శ్రీకాకుళం జిల్లాని మనం అందరం కూడా తిరగరాయాలి. దానికి ప్రభుత్వాలతో పాటు రాజకీయ నాయకులతో పాటు, ప్రజాప్రతినిధులతో పాటు, ఏ రంగాల్లో ఉన్నటువంటి అతిరథ మహారథులు ఉన్నారో వాళ్లతో పాటు సామాన్యులైనటువంటి వ్యక్తులు కూడా ఒక మంచి ఆలోచనతో మన జిల్లా వైపు ముందుకు అడుగులు వేస్తే ఖచ్చితంగా మనం కొనుక్కున్నటువంటి లక్ష్యాలన్నీ కూడా మనం సాధించగలం. ఆ నమ్మకం నాకుందనేది కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఒక ఎయిర్పోర్ట్ ను కూడా మన శ్రీకాకుళం జిల్లాలో రావాలనేటటువంటి సంకల్పంతో ముందుకెళ్తున్నాం. పోర్టుని నిర్మించుకుంటున్నాం. మరో ప్రధానమైన హైవే తీసుకొని వస్తున్నాం. మనకి టైటానియం కాంప్లెక్స్ అని, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అని, లేకపోతే గ్రీన్ ఎనర్జీ అని, గ్రీన్ హైడ్రోజన్ అని, ఇటువంటి పెద్ద పెద్ద పెట్టుబడులు ఉండేటటువంటి ఆలోచనలతో ఈ జిల్లాని ముందుకు నడిపించాలనంటే అది కేవలం ప్రభుత్వాలు పెట్టేటటువంటి సంతకాల వల్ల కాదు, మీ గుండెల్లో నుంచి వచ్చేటటువంటి అభిమానం వల్ల, మీ కష్టం వల్ల ఈ జిల్లా మళ్ళీ ముందుకు నడవబోతుందన్నది ప్రతి ఒక్కరు కూడా మరొకసారి తెలుసుకోవాలి. ఈ రోజు బ్రహ్మాండమైనటువంటి అవకాశం, చిన్న వయసులో ముప్పై ఆరు సంవత్సరాలకే కేంద్ర మంత్రిగా అయ్యే అవకాశం నాకు దక్కిందనంటే అది శ్రీకాకుళం జిల్లా వాసులందరూ కూడా నాకు ఇచ్చినటువంటి ఒక గొప్ప అవకాశంగా భావించి ఈ రోజు నేను కూడా మన జిల్లాని అన్ని రంగాల్లో కూడా ముందుంచడానికి మరి జిల్లా టీం మెంబర్స్ అందరం కూడా కలిసికట్టుగా మేము కృషి చేస్తున్నాం. మా హామీ మీ అందరికీ కూడా ఉంది. జిల్లాని అన్ని రంగాల్లో ముందుంచడానికి మా ఆలోచనలతో మీ అందరి తాలూకా సలహాలు తీసుకొని ముందుకు నడుస్తాం. మరి మీరు కూడా అదే ఆలోచనతో సహకరించాలని ఈ శుభ సందర్భంగా మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఎంతో మంది పెద్దలు ఈ రోజు ఈ వేదిక మీద ఉండాల్సినటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వాళ్ళు కొంతమంది రాలేకపోయారు, కొంతమంది ఇక్కడ లేకపోయారు. వాళ్ళందరికీ కూడా ఈ వేదిక ద్వారా నా తాలూకా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రపంచంలో లేని వారికి అందరికీ కూడా స్మరించుకుంటూ వాళ్ళు చేసినటువంటి త్యాగాలు, పోరాటాలని స్ఫూర్తిగా తీసుకొని ఈ జిల్లాని మరింత బలంగా ముందుకు నడిపిద్దాం. ఆ బలం, ఆ సంకల్పం ఈ యొక్క వేదిక ద్వారా ప్రతి ఒక్కరు కూడా పొందాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే డెబ్బై తొమ్మిదవ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రెండు మన కలిసికట్టుగా రావడం, మన బాధ్యతను మనం గుర్తు చేసుకొని జిల్లా అభివృద్ధికి అందరూ కూడా కంకణం కట్టుకొని కృషి చేయాలని వేదిక ద్వారా మరొకసారి మీ అందరికీ కూడా కోరుకుంటూ, ఎంత చక్కగా ఆర్గనైజ్ చేసినటువంటి పెద్దలు కలెక్టర్ గారి దగ్గర నుంచి స్థానిక శాసనసభ్యులు అందరూ చాలా మంది, జేసీ గారు, పెద్దలందరూ కూడా కృషి చేశారు. ఎస్పీ గారు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక నుంచి యువత కూడా ముందుకు రావాలి. యువత ముఖ్యంగా వాళ్ళ తాలూకా మైండ్ సెట్ ను మార్చుకోవాలి. ఎప్పుడు కూడా శ్రీకాకుళం జిల్లా అంటే మనకి ఏది కూడా కాదు, మనం ఇంకెక్కడో పుట్టుంటే లేకపోతే ఇంకే ప్రాంతంలో ఉంటే మనకు అవకాశాలు వచ్చాయి అన్నటువంటి మాట ఏ ఒక్కరు కూడా చెప్పకూడదు. ఇంతమంది ఉన్నారు, మనందరి ముందు కూడా ఉన్నారు, ఎంతో స్ఫూర్తిగా ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు మన దగ్గర నుంచి, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు. అలాగే ఏ రంగంలోనైనా తీసుకున్నా సరే బ్రహ్మాండంగా రాణించిన వాళ్ళు మన శ్రీకాకుళం జిల్లా నుంచే ఉన్నారు. అటువంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా పెద్ద లక్ష్యాలు పెట్టుకొని మన శ్రీకాకుళం జిల్లా దేశంలో ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి ప్రాంతంగా తయారు చేయడానికి అందరూ కూడా ముందుకు రావాలని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి, జై హో శ్రీకాకుళం.